ఓ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్న డీఎస్పీకి యూపీ పోలీస్ విభాగం తగిన బుద్ధి చెప్పింది. నేరానికి పాల్పడిన అతడిని కానిస్టేబుల్ స్థాయికి డిమోట్ చేస్తూ అక్కడి పోలీస్ శాఖ నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే కృపాశంకర్ కనౌజియా కానిస్టేబుల్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ డీఎస్పీ స్థాయికి చేరుకున్నారు. కానీ మూడేళ్ల క్రితం ఓ మహిళతో వివాహేతర సంబంధం విషయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఈ ఘటన జరిగిన సమయంలో ఆయన ఉన్నావ్లో సర్కిల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. కుటుంబ కారణాలు చెప్పి ఎస్పీ అనుమతితో సెలవు తీసుకున్నారు. ఇంటికి వెళ్లడానికి బదులు ఓ మహిళా కానిస్టేబుల్తో కలిసి కాన్పూర్లోని హోటల్కు వెళ్లారు. కనౌజియా ఫోన్ కలవకపోవడంతో అతడి భార్య ఉన్నావ్ ఎస్పీని సంప్రదించారు. దీనిపై వెంటనే దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు కాన్పూర్లోని హోటల్లో చివరిసారి అతడి ఫోన్ లొకేషన్ను గుర్తించారు. వెంటనే అక్కడకు చేరుకుని ఇద్దరిని పట్టుకున్నారు. దీన్ని చాలా తీవ్రంగా పరిగణించిన అప్పటి లక్నో రేంజ్ ఐజీపీ విచారణకు ఆదేశించారు. క్రమశిక్షణ రాహిత్యం కింద కఠిన చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేశారు. దీనిపై ఇటీవల విచారణ పూర్తి చేసిన పోలీసులు అతడిని గోరఖ్పూర్ బెటాలియన్లోని ప్రావిన్షియల్ ఆర్మ్డ్ కానిస్టేబులరీలో కానిస్టేబుల్గా డిమోట్ చేశారు.